హాజరైన పెద్దలు, హాజరైన విద్యార్థిని విద్యార్థులు, ప్రజా సంఘాల నాయకులు అందరికీ పేరు పేరున KVPS తెలంగాణ కమిటీ తరపున అందరికీ జై భీమ్, లాల్ సలాం తెలియజేస్తున్నాను. మిత్రులారా, మన పరశురాములు సార్ యొక్క జీవితాన్ని ఇక్కడికి వచ్చినటువంటి పిల్లలందరూ కూడా స్ఫూర్తిగా తీసుకోవడానికి, ఒక పశువుల కాపరి, ఒక హాస్టల్లో చదివినటువంటి విద్యార్థి, ఆకలి చావులు ఎరిగినటువంటి విద్యార్థి ఈరోజు ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా ఎలా ఎదిగిండు, ఎలా కష్టాలు అనుభవించిండు, ఎంత ఇష్టపడి ఈ ప్రజా ఉద్యమాల్లో జీవితాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిండు అనేటువంటి విషయాన్ని ఇక్కడికి వచ్చిన విద్యార్థులందరూ కూడా ఆయన జీవితం వైపు ఆలోచన చేయాలని చెప్పేసి కోరుతున్నాను. అంతేకాదు, ఈరోజు ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడంటే నా దృష్టిలో ఒక వెయ్యి మంది పూజారుల కంటే, ఒక లక్ష మంది పాస్టర్ల కంటే, ఒక కోటి మంది ఇమాముల కంటే కూడా ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడంటే ఈరోజు చాలా ఎక్కువ అనేటువంటిది నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ దేశం నాగరిక సమాజంగా అభివృద్ధి చెందాలంటే ఒక ఉపాధ్యాయుడి యొక్క అవసరం చాలా ఉంటది అనేటువంటిది మనం గుర్తించాలి. ఉపాధ్యాయుడంటే ఈరోజు అనాగరిక సమాజాన్ని, ఆటవిక సమాజాన్ని నాగరిక సమాజంగా తీర్చిదిద్దేటువంటి ఒక సామాజిక గురుతర బాధ్యతల్ని చెప్పినటువంటి మహోన్నతుడు ఎవరంటే ఉపాధ్యాయుడు. ఆయన కేవలం బడి పంతులుగానే కాకుండా మరొక వైపున సామాజిక ఉద్యమకారుడిగా, సామాజిక ఉపాధ్యాయుడిగా ఆయన నిర్వహించినటువంటి పాత్ర అంతా ఇంత కాదు. మీరందరూ ఆలోచించండి, ఒక వ్యక్తికి కొన్ని కోరికలు మాత్రమే ఉంటాయి, మహానుభావులకి లక్ష్యాలు, ఆశయాలు ఉంటాయి. లక్ష్యం, ఆశయం అనేటువంటిది ఈరోజు సమాజ అభ్యున్నతికి ఉపయోగపడితే ఒక వ్యక్తి కోరిక తనకు మాత్రమే ఉపయోగపడుతుంది. ఈరోజు సమాజ లక్ష్యం కలిగినటువంటి వ్యక్తిగా ఈరోజు పరశురాములు గారు ఉన్నాడు. అందుకే అట్లా ఉండటం వల్లనే కుల వివక్ష అంటరానితనానికి వ్యతిరేకంగా ఆయన అనేక సామాజిక ఉద్యమాల్లో పాల్గొన్నాడు. అంతేకాదు, ఊర్లో అట్టడుగు పేదలైనటువంటి వాళ్ళకి భూమి సమస్య కీలకంగా ఉంది అనుకున్నప్పుడు భూ పోరాటాల్లో కూడా ఆయన పాల్గొని సుమారు నలభై రెండు ఎకరాల భూమిని మన పేదలకు పంపిణీ చేసినట్లు ఆయన పాత్ర కీలకమైంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. విద్యార్థి దశలో అభ్యుదయ భావాలు, వామపక్ష భావాలు ఏర్పాటు చేసుకున్నందుకు గాను ఆయన పైన మతోన్మాద దుండగులు దాడులు చేసిన సందర్భాన్ని కూడా మనం చూసాం. వాటన్నిటిని ఎదుర్కొని ఇవాళ ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పదవి విరమణ పొందుతున్నాడంటే ఆయన యొక్క లక్ష్యం, ఆశయం మరింత ముందుకు వెళ్లాలని చెప్పి కోరుకుంటున్నాను. KVPS జిల్లా కార్యదర్శిగా తాను బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. ఆయన ఎప్పుడప్పుడు రిటైర్డ్ కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకైనంటే ఆయన రిటైర్డ్ అయితే KVPS కు సామాజిక ఉద్యమాలకి సంపూర్ణ టైం దొరుకుతుందని భావించాం. ఈ సందర్భంగా వారు పూర్తి టైం ఆరోగ్యంగా, ఆహ్లాదంగా ఉంటూ సామాజిక వివక్షకు వ్యతిరేకంగా, కుల నిర్మూలన కోసం, కులం లేని దోపిడీ లేని సమాజం కోసం ఆయన ప్రయాణం చేయాలని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.